అవి మొక్కలు కావమ్మా, ఆ పుడమి తల్లి దేహానికి మొలిచిన రెక్కలు ఓయమ్మా. ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా. ఈ పాట రచన ఎం శేషగిరి. అవి మొక్కలు కావమ్మా, ఆ పుడమి తల్లి దేహానికి మొలిచిన రెక్కలు ఓయమ్మా. ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా. అవి మొక్కలు కావమ్మా, ఆ పుడమి తల్లి దేహానికి మొలిచిన రెక్కలు ఓయమ్మా. ఆదిమయుగమున అలసటగున్న మనిషిని హక్కున చేర్చుకున్నవి, బానిస యుగమున శత్రువు పైన విసిరినట్టి విళ్ళంబులైనవి, భూస్వామ్య యుగమున రైతు బిడ్డను సాధుకున్న సాధనంబులైనవి, కార్మిక యుగమున దోపిడి పైన ఎత్తినట్టి జెండ కర్రలైనవి. అవి మొక్కలు కావమ్మా, ఆ పుడమి తల్లి దేహానికి మొలిచిన రెక్కలు ఓయమ్మా. ఆకలిగున్న ప్రాణికోటికి అన్నం పెట్టే కల్పతరువులు, తనలో పుట్టిన పండ్ల రసముతో దప్పిక తీర్చే దీనమూర్తులు, తనలో పుట్టిన పండ్ల రసముతో దప్పిక తీర్చే దానమూర్తులు. నీడనిచ్చును గూడునిచ్చును ఆయువిచ్చు ప్రాణవాయువిచ్చును, నవరసమగు మన సంగీతమునకు వరస కూర్చే వాయిద్యములైనవి. అవి మొక్కలు కావమ్మా, ఆ పుడమి తల్లి దేహానికి మొలిచిన రెక్కలు ఓయమ్మా.
అందమును ఆరోగ్యమునిచ్చే ఆయుర్వేదపు మందులైనవి. చందనమిచ్చి మనిషి జాతిని పునితము చేసే గంధములైనవి. పచ్చటి ఆకృతి ప్రకృతికిచ్చి పసిడి పంటల చందములైనవి. పశుపక్షాదుల నెలవులయ్యి ఈ భూమి తల్లిపై కొలువు తీరినై. అవి మొక్కలు కావమ్మా, ఆ పుడమి తల్లి దేహానికి మొలిచిన రెక్కలు ఓయమ్మా. నిప్పు నిచ్చు వెచ్చదనములైనవి, నీడనిచ్చు పచ్చదనములైనవి. అమృత ఫలములు మనకందించి, అమృత ఫలములు మనకందించి వయసును నిలిపే వనములైనవి. ఆయుష్ మీడిన పిమ్మట కాడై మానవ జాతికి వచ్చెను తోడై. నింగి నీరు గాలి అగ్ని భూమి అయి, నింగి నీరు గాలి అగ్ని భూమి అయి పంచభూతములు పంచుతున్నవి. అవి మొక్కలు కావమ్మా, ఆ పుడమి తల్లి దేహానికి మొలిచిన రెక్కలు ఓయమ్మా. ఇంటిని ఇంటిని నిలిపే కలపలైనవి, ఒంటి సుఖములకు పడకలైనవి. వంట సరుకులై ఇంట నిలిచినవి, పంట మోసే ఎడ్ల బండ్లు అయినవి. కంటికింపు నిచ్చు బొమ్మలైనవి, కంటికింపు నిచ్చు బొమ్మలైనవి, ఊయలలుగే కొమ్మలైనవి. గంటములయ్యా కౌల చేతులో తాళపత్ర గంధములైనవి. ఘంటములయ్యా కౌల చేతులో తాళపత్ర గ్రంథములు అయినవి, తాళపత్ర గ్రంథములైనవి. అవి మొక్కలు కావమ్మా, ఆ పుడమి తల్లి దేహానికి మొలిచిన రెక్కలు ఓయమ్మా. భావితరాలకు మొక్కలు పెంచే బాధ్యత మనమే నేర్పించాలి. మొక్కకు మనకు ఉన్న చక్కని బంధము ఎట్లో వివరించాలి. చెట్టు లేక పుట్టగతులు లేవనే సంగతులన్నీ తెలియజెప్పాలి. చెట్టు లేక పుట్టగతులు లేవనే సంగతులన్నీ తెలియజెప్పాలి. మనిషికి ఒక్క మొక్క నాటమని, మనిషికి ఒక మొక్క నాటమని మానవాళిని తట్టి లేపాలి, మానవాళిని తట్టి లేపాలి.
అవి మొక్కలు కావమ్మా, ఆ పొడమి తల్లి దేహానికి మొలిచిన రెక్కలు ఓయమ్మా. ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే శక్తులే ఓయమ్మా. ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా.